తల్లి గర్భము నుండి పుట్టు గుడ్డివానిగా పుట్టిన వానికి యేసుక్రీస్తు ప్రభుల వారు తన ఉమ్మితో బురద చేసి వారి కన్నులకు పూసి సిలోయమును కోనేటికి వెళ్ళి కడుగుకొనుమని చెప్పాడు. గుడ్డివాడు కోనేటి వరకు వెళ్ళాలంటే ఎంత కష్టమో మనకు తెలుసు. అయితే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఉద్దేశము, ఆయన యొక్క తలంపులు ఎలాగ ఉంటాయంటే, నీకు ఒక మాట చెప్పే ముందు నువ్వు దేవుని ఎన్నో అడిగి ఉంటావు. నాకు ఫలానిది కావాలి ప్రభు, నువ్వు ఇవ్వాలి ప్రభు, నువ్వు ఇస్తేనే నేను బ్రతికేది ప్రభు అని. అవి నీకు కావాలి అన్నప్పుడు దేవుడు నీకు అప్పగించే పని అది కష్టతరముగా ఉంటుంది, కొన్నిసార్లు ఇబ్బందికరముగా ఉంటుంది, బాధపరిచే రీతిగా ఉంటుంది. అయితే ఆ పని నీవు చేయగలిగినప్పుడు పరిపూర్ణముగా అందులో నువ్వు విజయం సాధించగలవు. ఈ గుడ్డివాడు సిలోయము కోనేటికి వెళ్ళి కడుగుకొని ఎలాగూ చూపు పొందాడో అలాగనే కొన్ని ఆయన చెప్పిన ప్రకారం విని అది చేయగలిగినప్పుడు మనం ఏమైతే అడుగుతామో గుడ్డివాని మాదిరి కన్నులు కావాలని మనము అడిగిన వాటిని కూడా ప్రభు చిత్తాన్ని బట్టి ఇస్తాడు.